చక్రవర్తనోజాయ సమస్త
సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు.
పుష్పాణి పాంతో మహాలక్ష్మీ దేవతానుగ్రహ భవంతో ప్రవంతో తద్దేవతానుగ్రహ మహాలక్ష్మీ దేవతాభ్యా వ్యవస్త్రా సోదన దర్శాభిజనో శతిగా పూయమాన అభిచంద్రావర్తవేనో హిరణ్యాభ్యస్వాన్ రథేనో దేవచమ. ఇలా పట్టుకుంటే వరుసగా పడుతుంది.
ద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావాహ
అంటే ఇక్కడ కొద్ది కొద్దిగా వదిలితే అందులో పడుతుంది. అలా
ఇటు వస్తుంది అది.
హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం దుర్గాం
జలం పద్మేశ్చదాహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపమస్య నవ్యాప్తం
రాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపమశ్చర్వ్యాత్తం
ఓకే.
సమస్త శ్రీరసోదమస్త షణ్మంగ గంగమతలి దేవతాభ్యో నమో నమః.
భవర్తు
గోదావరి దేవతా ప్రద.
ఇక్కడ.
మేము మేము ఆల్రౌండర్ మేము వస్తుంది వెనకాల.
బ్యాక్గ్రౌండ్ చూడు సార్.
జీవనం జ్యోతిషో దిశా సాధ్యం ద్రవక్ష సంయుక్తం వన్హినా యోజనం ప్రేమ గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ ప్రత్యాదీపం ప్రేయస్యామ దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్ధౌలాదివ్యజ్యోతిర్నమోస్తుతే దీపే శ్రీమావాహయామి వర్షకాయ విష్ణుమావాహయామి కృతే సామవేదమావాహయామి దేవదేవతాభ్యో నమః. ఇదమాదృతం పాద్యమిదం పుచ్చపదం దోయమదే చతురపచారాన్ సమర్పయామి. ఓం శ్రీయ నమః, దుర్గే నమః, పవిత్రే నమః, ప్రమోదన్య మరణ్యే మహాపోష్టే నమః, శోన్యే నమః, మహ్యే మహావాసర్వేభ్యో దేవతాభ్యో నమో నమః. నానావిధ ప్రేమ సింధూరారవిగ్రహాన్ తనయనాన్ మాణిక్యమౌళిస్ఫురత్తారాణాయకశేఖరాన్ స్మితముఖే మాపీనవక్షోరుహాం ఆనిభ్యామలిపూర్ణరత్నకృషకం రక్తాత్ఫలామి ప్రదే సౌమ్యాం రత్నకళస్థరక్తచరణాం ధ్యాయేత్ కరోమంబికాం ధ్యాయామి ధ్యాన
అయ్యి బాబా, అసలు ఇప్పుడు బంగాళ పడ్డానట్టు వదిలేదంటే వదలలేదంటే అన్నాడు.
హయగ్రీవోపాస్మహయగ్రీవాయ నమః. శ్రీలక్ష్మీ బలమాత్మాం త్రిగుణాం దామందే గురుబ్రహ్మ గురుభ్యో నమః.
పంతులు గారు
సర్వగురుభ్యో నమః. హరి ఓం. సోమస్తో ఆజమ్యాం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. ఓం కేశవాయ నమః. గోవిందాయ విక్రమపద్మనాభ దామోదరాయ నమః. ప్రద్యుమ్నానంద పురుషోత్తమ దోక్షాంత మహాత్మోదనాథ శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. కృష్ణో కుమారగైతేషాం బ్రహ్మ కర్మ సమారభేత్వం భూహం ప్రభావకం ప్రభావమః ఓం జనః ఓం తపః చంద్రస్థ మృగో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. స్య పూర్వసంకల్ప ప్రకారేణ సర్వేషాం ప్రజానాం క్షేమస్థైర్య ధైర్య వీర విజయాభిహారోగ్యైశ్వర్యాభివృద్ధిం ఆరోగ్యం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషాధిష్యతే సర్వత్ర విజయ బ్రహ్మరాజ్యతే యజమానస్య మనస్సంకల్పితానాం యజమానస్య శ్రీమాన్ గోత్రోద్భవస్య పరిషత్ గోత్రోద్భవస్య రామానాయనాం దేశ్య ధర్మస్య సహ కుటుంబానాం సపరివారాణం క్షేమస్థైర్య ధైర్య వీర విజయాభ్యర్గైశ్వర్య క్షేమస్థైర్య ధైర్య వీర విజయాభ్యర్గైశ్వర్య కుమారుర్ధాయతే ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ పురుషాదిశ తాడి పుడి
ఎలా చూడండి, ఎలా చూడండి. ఒక నిమిషం, కొంచెం కొంచెం వెనకాల మేడం. ఆ, ఓకే.
నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. హిరణ్యపాత్రం మదా పూర్ణం దదాతి అదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దదాతి. కర్పూర దివ్యనీరాజనం దర్శయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయం.
ఈరోజు పట్టిసీమ అంటే మీ అందరికీ తెలుసు, కృష్ణా డెల్టాకు ఒక జల సంపద, రాయలసీమకు ఒక వర ప్రసాదాయిని. అటువంటి పట్టిసీమను ఆ రోజు chandrababu naidu గారు ముందు చూపుతో ఆయన నిర్మాణాన్ని ప్రారంభిస్తే, ఆ రోజునటువంటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో, ఆ రోజు నేను కూడా చూశాను పద్నాలుగు పంతొమ్మిదిలో, ఇది పట్టిసీమ కాదు ఒట్టిసీమ అని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో ఆ రోజునటువంటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి హేళన చేసినటువంటి పరిస్థితి మీరందరూ కూడా చూసినటువంటి పరిస్థితి. అటువంటి పట్టిసీమే ఈవేళ కృష్ణా డెల్టాకు అటు రాయలసీమకు కూడా ఈరోజు శ్రీరామ రక్షగా ఉన్నటువంటి పరిస్థితి చూసి ఆ రోజు వట్టిసీమ అనేటువంటి జగన్మోహన్ రెడ్డి సిగ్గుతో తల వంచుకోవాలి. తెలుగు జాతికి తెలుగు రైతుకి క్షమాపణలు చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే, మరి ఏదైతే మీరు చూస్తూ ఉన్నారు, మరి ప్రతి సంవత్సరం కూడా మూడు వేల టీఎంసీల నీరు వృధాగా సముద్రంలోకి గోదావరి నుంచి పోతూ ఉంది. అటువంటి వృధాగా పోయేటువంటి నీటిని ఆ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేసేటువంటి లోపుగా మరి ఈరోజు ఏదైతే పట్టిసీమ ద్వారా చూస్తే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో రెండు వందల అరవై మూడు టీఎంసీల నీరుని మరి ఏదైతే పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకు తరలించడం జరిగింది. అంటే శ్రీశైలం యొక్క రిజర్వాయర్ కెపాసిటీ కంటే ఇది ఎక్కువ. అదేవిధంగా ఏదైతే ఇప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు చూస్తే దగ్గర దగ్గర నాలుగు వందల ఇరవై ఎనిమిది టీఎంసీల నీరుని పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకు తీసుకోవడం జరిగింది. అంటే ఇది నాగార్జున సాగర్ రిజర్వాయర్ కెపాసిటీ కంటే ఎక్కువ. అంటే ఇంత పెద్ద మొత్తంలో గోదావరిలోని వరద నీరుని కృష్ణా డెల్టాకు తీసుకోవడం ద్వారా పైన ఏదైతే శ్రీశైలం బ్యాక్ వాటర్ని రాయలసీమకు పుష్కలంగా వాడుకోగలుగుతూ ఉన్నాం. దానికి ఉదాహరణే గత సంవత్సరం ఏదైతే ఆ యొక్క రాయలసీమ రిజర్వాయర్లన్నింటినీ కూడా అటు హంద్రీనీవా కానీ, అటు గాలేరు నగరి కానీ, అటు తెలుగు గంగ కానీ, హెచ్ఎల్సి కానీ, హెచ్ఎల్సి కానీ, రాయలసీమలో ఉన్నటువంటి ఏ రిజర్వాయరే కూడా ఆ యొక్క అవసరాలకు, వ్యవసాయ అవసరాలకు పోను, త్రాగునీరు అవసరాలకు పోను, మే నెలలో కూడా ఇంకా forty five forty eight percent నీరు ఇంకా రిజర్వాయర్లో నీరు ఉంది అని అంటే, మరి ఏదైతే ఆ యొక్క chandrababu naidu గారి యొక్క ఆదేశాలు కానివ్వండి, chandrababu naidu గారు ఇచ్చేటువంటి క్లియర్ ఎవ్రీడే మానిటరింగ్ వల్ల ఒక్కసారి వర్షాలు బాగా పడితే, ఒక్కసారి నదుల్లో బాగా వర్షాలు వస్తే ఒకటి రెండు సంవత్సరాలు కరువు రాకుండా చూసుకోవాలనేటువంటి ఆలోచనలో ఆ వాటర్ మేనేజ్మెంట్లో భాగంగా ఆ రకంగా రిజర్వాయర్లు నింపుకోగలిగాం. పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకి ఇవ్వడం ద్వారా ఆ మిగిలినటువంటి జలాన్ని అటు రాయలసీమకి తరలించగలిగామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ రకంగా పట్టిసీమ వల్ల కృష్ణా డెల్టాకు, ఎందుకంటే ఆ రోజు అసెంబ్లీలో చెప్పారు పదమూడు వందల కోట్ల రూపాయలు వృధాగా పట్టిసీమ ఖర్చు పెడుతూ ఉన్నారని. కానీ ఆ రోజు పదమూడు వందల కోట్లు ఖర్చు పెట్టాం పట్టిసీమకి. కానీ ఈరోజు చూస్తే కేవలం ఐదు సంవత్సరాల్లో పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకు స్థిరీకరణ చేయడం ద్వారా కృష్ణా డెల్టాలో పదమూడు లక్షల ఎకరాలకి స్థిరీకరణ చేయడం ద్వారా యాభై వేల కోట్ల రూపాయలు, అక్షరాల యాభై వేల కోట్ల రూపాయలు ఈవేళ కృష్ణా డెల్టాలో ఆదాయాన్ని సంపాదించామని అంటే అది పట్టిసీమ, అది chandrababu naidu గారి యొక్క ముందు చూపు అనే.